దసరా పర్వదినాల్లో మందపల్లి శనిేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో పార్వతీదేవి వారు ఈనాడు సరస్వతీదేవి అలంకరణతో అలంకరింపబడిన ఈ రోజున శరణరాత్రుల్లో భాగంగా ఈ రోజున ఉచిత సామూహిక అక్షరావాస కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించబడటం ఎందరో కల్లులు తండ్రులు వారి పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ జరిగే అక్షరాభ్యాస కార్యక్రమంలో పంచుకోవడం ఈనాడు పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించే అదృష్టం నాకు కలగడం చాలా ఆనందంగాను సంతోషంగానూ ఉంది ఈ దసరా మహోత్సవంలో పిల్లల చేత అక్షరాభ్యాసం చేయించడం పిల్లల భవిష్యత్తుకి ఎంతో సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉంటాయని నేను కోరుకుంటా ఉన్నాను ఈ వసంత పంచమి రోజున దసరా శరణరాత్రుల్లో అమ్మవారు సరస్వతి అంశతో ఉన్న రోజు ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా శుభప్రదం అది ఈ రోజున మందేశ్వర స్వామి స్వామి ఆలయ అధికారులు చేపట్టడం వారిని అభినందిస్తూ ఉన్నాను ఇక్కడ జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి సరస్వతి అమ్మవారు ఆ తల్లి యొక్క ఆశీస్సు ఉండాలి అనేది ఈ రోజున అమ్మవారు సరస్వతి అంశతో అలంకరించబడిన ఈ రోజున అది నిర్వహించడం పిల్లలు రేపు బాగా విద్యవంతులై గొప్పవారై వారి జీవితాల్లో స్థిరపడి బాగా చదువు నేర్చుకునే విధంగా ఈనాడు ఈ ఆలయంలో అక్షరాభ్యాసం పొందిన పిల్లలందరూ ఉన్నతమైన భవిష్యత్తును పొందాలని ఆ అమ్మవారి సరస్వతి అమ్మవారి ఆశిస్సులు నిండుగా నిండుగా ఆ పిల్లలందరికీ కలగాలని వారిని కోరుకుంటూ పిల్లల్ని ఆశీర్వదిస్తూ నమస్కారి కమండల ఆహ్వనించిన దేవస్థాన నిర్వాహకులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. విఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపెల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామివారి దేవస్థానం దేవస్థానమున పార్వతీ దేవి వారి కూడా సరస్వతి రూపంలో ఈ రోజు మూల నక్షత్రం కావున పార్వతీ అమ్మవారికి మూల सरस्वती దేవి అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ రోజు ఉచిత అక్షరాభ్యాసం చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం సరస్వతి పూజ కాబట్టి ఈరోజు స్పెషల్ ఉచిత అక్షరాభ్యాసం మరియు పిల్లలకి పుస్తకాల పంపిణీ పెన్ను పెన్సిల్ పుస్తకాల పంపిణీ మరియు ఆడవారు ఆడపడుచులందరికీ ఉచిత కుంకుమ పూజ అనంతరం అన్నదాన ప్రసారం నిర్వహించిన జరుపుకోండి కాబట్టి మొత్తం ఈ కార్యక్రమానికి ప్రధానంగా మా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారు ప్రత్యేకంగా కృషి చేసి అందరినీ చక్కగా పూజలు చేయించుకొని ఆయన చెప్పారు అందరికీ గ్రామ గ్రామాన్ని ఇవాళ ఈరోజు ఐదు వందల మంది మహిళలు మూడు వందల మంది బాలలు యాభై మంది అక్షరాభ్యాసం చేయించుకున్నారు చాలా కార్యక్రమం చాలా చక్కగా జరిగింది అందులో కూడా ప్రస్తుత మిత్రులు కూడా మీకు కూడా అభినందో